ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ప్రేరణ యష్మి మొత్తం పరిస్థితులు తారుమారైపోయా వీళ్ళిద్దరికి సంబంధించి అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. అయితే మ్యాటర్ ఏంటి అంటే ప్రేరణ విషయంలో అది పాజిటివ్గా మారచ్చు, కానీ యష్మి విషయంలో అది నెగిటివే. ప్రేరణ అదేమైంది అంటే నువ్వు నోరు జారుతున్నావు, గ్రూప్ గేమ్ ఆడుతున్నావు అని చెప్పేసి చెప్తున్నారు. గ్రూప్ గేమ్ ఆడటం అనేది తన ఫ్రెండ్షిప్ కింద తీసుకుని అది పక్కన పెట్టేస్తే తను ఎంత మంచిగా పాయింట్ చెప్పినా, నిన్న శేఖర్ బాషా కూడా అదే చెప్పాడు, నువ్వు బ్రహ్మాండంగా ఆడుతున్నావు కానీ మాటలు వదిలేయడం వల్ల నీ పాజిటివ్స్ అన్నీ ఒక్కసారి నెగిటివ్గా మారిపోతున్నాయి అంటూ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు, సోనియాని పక్కన పెట్టేస్తే ప్రతి ఒక్కరు ప్రేరణకి అడ్వైస్ ఇస్తూనే నామినేట్ చేశారు. ఇక్కడ గనక ప్రేరణ తన ఆటని మార్చుకుంటే తన గ్రాఫ్ పైకి వెళ్తుంది, టాప్ త్రీలో తను ఉండే అవకాశం ఉంటుంది. లేదు నేను నా నన్ను నేను డిఫెండ్ చేసుకుంటాను అంటే మాత్రం తను కింద పడిపోతుంది. అయితే నిన్న అర్ధరాత్రి కూడా అదే జరిగింది. అయితే అందరూ నన్ను యష్మి నామినేట్ చేయలేదు అని చెప్పేసి గ్రూపిజం అంటున్నారు అంటే ఇక్కడ నబీల్ ఏమన్నాడంటే అది గ్రూపిజం అని నువ్వు తీసుకోకర్లేదు, కానీ నువ్వు మాటలు వదులుతున్నావు, అది నేను అబ్జర్వ్ చేశాను అని అంటాడనమాట నబీల్. అప్పుడు ప్రేరణ అంటుంది, లేదురా నేను అది మార్చుకుంటాను, నేను ఖచ్చితంగా నేను అది మార్చుకుంటాను అంటే నువ్వు వాళ్ళు చెప్తున్నప్పుడు నీకు బాగానే ఉంటుంది, కానీ నువ్వు ఫ్రస్ట్రేషన్లో అరిచేస్తున్నావు, అది కరెక్ట్ కాదు ప్రేరణ, నువ్వు ఏదైనా ఉంటే నార్మల్గా మాట్లాడు, వెంటనే ఇమీడియట్గా ఎక్కిరించేస్తావు, నీ నిన్ను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించు. ఇప్పుడు కనుక నువ్వు మార్చుకోకపోతే నీకు ఫ్రెండ్లీ అడ్వైస్ వచ్చింది, మార్చుకోకపోతే చాలా కష్టం. మరోవైపు యష్మి నిఖిల్ని తను ఇష్టపడింది, కానీ నేను ఇష్టపడలేదు అని చెప్పేసి చాలా మాటలు అంది. కానీ నిఖిల్ అవతల నుంచి నువ్వు ఆ రోజు నాతో డాన్స్ చేయకపోవడానికే నువ్వు ఇంత ఓవర్ యాక్షన్ చేసావు, దాన్నేమనాలి అని కనుక తను తిరిగి ఒక్క ప్రశ్న అడిగి ఉంటే యష్మి తల తీసుకెళ్ళి ఎక్కడో పెట్టుకుని ఉండాల్సి వచ్చేది. కానీ యష్మి తన గ్రాఫ్ని తనే దించుకుంది. అందరూ వచ్చి నువ్వు ఫీలింగ్స్ చూపిస్తున్నావు అంటే అవును నాకు నిఖిల్ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, తను నన్ను నాకు తిరిగి ఫీలింగ్స్ చూపిస్తాడా లేదా అనేది తన ఇష్టం అని చెప్పు ఉంటే తన గ్రాఫ్, తన నిజాయితీ, తన రియల్ ఫీలింగ్ బయటపడేది. అలా కాకుండా యష్మి చాలా ఓవర్ యాక్షన్ చేసింది. సో ప్రేరణకు అది ప్లస్ అయ్యి అడ్వైస్ తీసుకుంటే ప్లస్, యష్మికి మాత్రం తన అడ్వైస్ కాదు, తన మీద నిందే పడి, నింద కూడా కాదు, అది నిజం.